ఓం విశ్వరూపాయ నమఃశివాయ. మనం ఈరోజు కర్ణాటక రాష్ట్రంలోని హొయసల రాజులు కట్టించిన ఆలయాల గురించి తెలుసుకుందాము. ఇలాంటి ఆలయాలు ప్రపంచంలో మనం ఎక్కడా చూడలేము. అత్యంత అద్భుతమైన వాస్తు శిల్పాలతో అలరారే ఈ ఆలయాలు భారతీయ సంస్కృతిని ప్రతిబింబించే చారిత్రక ప్రదేశాలుగా దేశవ్యాప్తంగా విరాజిల్లుతూ ఉన్నాయి. వాటిల్లో కొన్నింటిని భావితరాల కోసం రక్షించాలంటూ ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తిస్తుంది UNSCO సంస్థ. ఈ ఏడాది ఆ లిస్టులో చేరిన కొన్ని హొయసల రాజులు కట్టించిన ఆలయాల గురించి మనం తెలుసుకుందాం. ఒకటి చెన్నకేశవ ఆలయము. చోళులపై విజయానికి గుర్తుగా విష్ణువర్ధన రాజు యాగచి నది ఒడ్డున నిర్మించిన ప్రసిద్ధ వైష్ణవ క్షేత్రం. ఆయన క్రీస్తు శకం 1117లో దీన్ని ప్రారంభించగా పూర్తి కావటానికి 103 సంవత్సరాలు పట్టింది. నక్షత్రాకారంలో కనిపించే ఈ ఆలయంలో మూల విరాట్టు విష్ణుమూర్తి. ప్రధాన ఆలయంలో 4 మినహా మిగిలిన స్తంభాలు దేనికదే ప్రత్యేకంగా చెక్కటం ఈ ఆలయం యొక్క విశేషం. గోడల మీద చెక్కిన శిల్పాలకున్న నగలు, దుస్తులు నాటి కాలాన్ని సూచిస్తాయి. యక్షగాథల్లో నాట్య కళాకారులైన ఈ సాలభంజికలు చూపు తిప్పుకోనియ్యవు. ఒక సాలభంజిక శిల్పంలో బల్లిని, దాని సమీపంలోనే పండు మీద ఉన్న ఈగని చెక్కిన వైనం నాటి శిల్పుల సునిశిత దృష్టిని తెలియజేస్తుంది. మరొక ఆలయం హొయసలేశ్వర ఆలయము. ఇది రెండు మందిరాలుగా కనిపించే అతిపెద్ద శివాలయం. ఈ జంట దేవాలయాల్లో హొయసలేశ్వర, శాంతలేశ్వర లింగాలను ప్రతిష్ఠించారు. గోడల మీద రామాయణ, mahabarath, భాగవత పురాణ ఇతివృత్తాలని శివరూపాన్ని అద్భుతంగా చెక్కారు. ఈ ఆలయంలోని కళాఖండాలన్నీ కాస్త దెబ్బతిన్నప్పటికీ నేటికీ చెక్కు చెదరలేదు. దీనిని కూడా విష్ణువర్ధనరాజు కాలంలోనే అధికారి కేతమల్లన్న 1121లో నిర్మించినట్టు ఇక్కడ ఆధారాల ద్వారా తెలుస్తుంది. మరొక ఆలయము కేశవాలయము. జనార్దన, కేశవ, వేణుగోపాల రూపాలలో కృష్ణ భగవానుడి కోసము కావేరీ తీరంలో కట్టిన త్రికూట ఆలయం ఇది. మూడవ నరసింహరాజు కాలంలో సోమనాథ దండనాయకుడు నిర్మించిన 1268లో స్వామిని ప్రతిష్ఠించినట్లు తెలుస్తుంది. కేశవ విగ్రహం మాయమవ్వగా జనార్దన, వేణుగోపాల స్వామి విగ్రహాలు దెబ్బతిన్నాయి. హొయసల వాస్తుశిల్పానికి ఇది సైతం చెక్కు చెదరని సాక్ష్యంగా నిలుస్తుంది.
శాంతినికేతన్ పచ్చని చెట్ల మధ్య కట్టిన భవనాలు, తీరుగా పెంచిన ఉద్యానవనాలు, దేశ విదేశాలకు చెందిన ఉపాధ్యాయులు, సాహిత్యవేత్తలు, కళాకారులతో సందడిగా ఉంటుంది ఈ శాంతినికేతన్. ప్రసిద్ధ కవి, తత్వవేత్త అయిన రవీంద్రుడు పశ్చిమ బెంగాల్లోని బీర్భూమ్ జిల్లాలో 1901లో స్థాపించిన గురుకుల పాఠశాల, సాంస్కృతిక కేంద్రం ఇది. మతాలు, సంస్కృతులు హద్దులు చెరిపేస్తూ మానవులంతా ఒకటే అని దానికి గుర్తుగా ఈ ప్రాంగణంలోనే 1921లో విశ్వభారతి విద్యాలయం రూపుదిద్దుకుంది. బ్రిటిష్ పాలన నాటి వాస్తు శిల్పానికి, యూరోపియన్ల ఆధునిక భావాలకు భిన్నంగా ప్రాచీన మధ్యయుగాలకు చెందిన జానపద సాంప్రదాయాలతో పాన్ ఆసియా దిశగా అడుగులు వేసిన అరుదైన ప్రాంగణం ఇది. మట్టి గోడలు, గడ్డి పైకప్పులతో ఏనాడో కట్టిన భవనాలు ఈనాటికి చెక్కు చెదరలేదు. ఇప్పటికీ చెట్ల నీడలో తరగతులు నిర్వహిస్తారు. అందుకే ఈ అరుదైన విద్యాలయాన్ని UNSCO వారసత్వ సంపదగా ఎంపిక చేసింది.